నమస్తే అండి, welcome to our channel. మనతో సినీ క్రిటిక్ dasari vignan గారు ఉన్నారు. నమస్తే సార్. ramya Krishna గారు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ఎక్కడ చూసినా ఆవిడే కనిపిస్తున్నారు సోషల్ మీడియాలో. అసలు ఏం మాట్లాడారు ఆవిడ? ఆవిడ చేసింది మిస్టేక్ ఏంటి?
casting couch గురించి చెప్పుకుంటే, నీ ఇంటికి వచ్చి అయితే నిన్ను ఎవడేం చేయట్లా, నువ్వే వెళ్తున్నావు ఆఫీస్లకి. ఎందుకు వెళ్తున్నావు నువ్వు? అందుకు ఇందుకు వెళ్ళట్లా, క్యారెక్టర్ కోసమే వెళ్తున్నావు, మంచి క్యారెక్టర్ కోసం వెళ్తున్నావు. రెండు క్యారెక్టర్లు ఉన్నాయండి, ఒకటి హీరోయిన్ ఫ్రెండ్, ఇంకోటి ఇంట్లో వదిన. మీరు ఏది చేస్తారు? హీరోయిన్ ఫ్రెండ్ అనుకోండి, కాలేజీ సీన్లు నాలుగే ఉన్నాయి, నాలుగు రోజులు షూట్ ఉంటుంది. వదిన అనుకోండి, ఎక్కువ డ్రామా ఇంట్లో నడుస్తుంది, ఓ ఇరవై రోజులు షూటింగ్ ఉండొచ్చు. మరి ఇదే చేసుకోండి కా ఖాయంగా. వదిన పాత్రలు మీకు ఒక నాకేం ప్రాబ్లం ఏం లేదు, నేను చేస్తాను, ఇరవై రోజులు పని అంటున్నారు కదా, బాగానే ఉంది. కాకపోతే కొంచెం అప్పుడు నువ్వు తలూపుతున్నావు, అప్పుడే వాడి చెంప పగల కొట్టి రావాల్సింది, నువ్వు తలూపుతున్నావు. ఏమో కొంతమంది అద్దంలో మొహం చూసి గోడ దూకి ఇంట్లో నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు, తిరిగి వెళ్ళలేరు, ఇక్కడ బతకలేరు, ఛాన్స్లే కావాలి. సో వాళ్ళని వాళ్ళని పోషించుకోవడానికి రకరకాల పాత్రలు చేయాలనుకుంటారు, బట్ అవి కుదరక ఏదో ఇట్లాంటివన్నీ అవుతూ ఉంటాయి. నేను ఒప్పుకుంటా. కాకపోతే ఏంటంటే నీ ఆత్మాభిమానాన్ని చంపుకొని మాత్రం నువ్వు చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆత్మాభిమానాన్ని చంపుకుంటేనే అవకాశాలు వస్తాయి అనేది ఏం లేదు. మహామహులు ఉన్నారు, నేను వందల మంది పేర్లు చెప్తా, వాళ్ళకి కమిట్మెంట్లు గిమిట్మెంట్లు ఏమో తెలియని కూడా తెలియదు, వాళ్ళని చూస్తే కూడా భయపడతారు, అడగడానికి కూడా భయపడతారు. ఇప్పుడు సాయి పల్లవి ఉంది, మాట్లాడడానికి భయపడవు. మరి ఆమెకు జనాల్లో క్రేజ్ ఉందిగా. నీకు టాలెంట్ ఉంటే ఎలా అయినా నిలబడతావు, నువ్వు హీరోయినే అవ్వాల్సిన అవసరంలా, ఎట్లా అయినా సరే. ఆమె ఆ పిల్ల కూడా వచ్చింది డాన్సర్గా, చేసింది కూడా చిన్న సైడ్ యాక్టర్, ఫస్ట్ సినిమా ప్రేమంలో ఓ టీచర్. ఇప్పుడు ఇంత పెద్ద హీరోయిన్ కదా, స్టార్ హీరోయిన్. మరి అట్లా ఉన్న వాళ్ళే ఉన్నారు చాలా మంది. నేను ఒక్క ఆవిడ గురించి ఎగ్జాంపుల్ చెప్పట్లా. నివేత ఉంది, పర్ఫార్మెన్స్ ఓరియంటెడే చేస్తుంది. నిన్న కూడా తనకు గద్దర్ అవార్డు ఇచ్చారుగా ఉత్తమ నటి. నిత్య ఉంది, పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ యాక్టింగే చేసుకుంటూ వెళ్తుంది. చాలా మంది ఉన్నారు చెప్పుకుంటూ పోతే. సరే, ఇప్పుడు ramya Krishna గారి కాలంలోనూ కూడా ఖరాఖండిగా ఉండే వాళ్ళు ఉన్నారు, విజయశాంతి లాంటి వాళ్ళు. దగ్గర రావాలంటే భయం నీకు, దగ్గర రావాలన్నా కూడా భయమే. మరి అట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారు ఎప్పటి నుంచో చెప్పుకుంటే. మరి పాత రోజుల నుంచి కూడా మాట్లాడే శారద లాంటి వాళ్ళు ఉన్నారు, నువ్వు చూడాలన్నా భయమే. గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు మా, ఎంతమందినని చెప్పుకోవచ్చు. ఇంకా పాత రోజుల్లోకి వెళ్తే భానుమతి లాంటి వాళ్ళు ఉన్నారు.
మరి ప్రతి కాలంలోనూ పిలిచే వాళ్ళు ఉంటారు, అడిగే వాళ్ళు ఉంటారు. నువ్వు నో అనుకుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళవు. వాళ్ళు అన్నప్పుడు తలూపుతున్నారు, కూడా వెళ్తున్నారు. ఎక్కడో చెడినప్పుడు బయటకు వచ్చి చెప్తున్నారు, అప్పుడు అట్లా జరిగినప్పుడు మా ఎందుకు వెళ్తున్నావు మా, నువ్వు వెళ్ళకు, అదే దాని మీద ఉండు, అట్లాంటి క్యారెక్టర్లు రావు, చెయ్యకు. అప్పుడు చావని మనసు ఇప్పుడు ఎందుకు చేస్తుంది నీకు? అంటే అప్పుడు అవకాశాలు ఉన్నప్పుడు అవి తెలియలే, ఇప్పుడు అవకాశాలు లేనప్పుడు అన్ని గుర్తు వస్తున్నాయా? నేను ramya krishna అనట్లా, ఎవరిని అనట్లా ఈ విషయంలో. బేసిక్గా కాస్టింగ్ కౌచ్ మీద బయటకు వచ్చే వాళ్ళందరూ కూడా అంతే. అడిగే వాళ్ళు సినిమా ఇండస్ట్రీలోనే ఉండరు మా, అన్ని చోట్ల ఉంటారు. సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్లోనూ ఉంటారు, బ్యాక్ డోర్ జాబ్స్ పెట్టించే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు జాబులు నేను హెచ్ఆర్ వీడు, నలుగురు అమ్మాయిలు ఉన్నారు, ఒక్కరిని ఫైనల్ చేయాలి అనుకుంటారు. జాబ్ నీకే కావాలంటే కమిట్మెంట్ ఇవ్వంటాడు. అప్పుడు చెంప పగల కొట్టి వచ్చావనుకో, నువ్వు ఇంకో దగ్గర జాబ్ చేస్తావు. లేదు ఈ నలుగురు జాబ్ అవసరం లేదు నాకే కావాలనుకుంటే నువ్వు వాడితో వెళ్తావు. నీకు వాడికి ఎప్పుడో చెడినప్పుడు వాడు జాబ్ టైంలో నన్ను ఇట్లా అన్నాడని చెప్తావు. ఇలాగే జరుగుతుంది. నీ ఇంటికి వచ్చైతే ఎవడు నీ తలుపు కొట్టి ఏమండి నేను మీ జాకెట్ చింపడానికి వచ్చాను కాసేపు చింపించుకుంటారని అనరు. మనంతట మనమే ఆఫీస్కి వెళ్ళి తలుపుతున్నారు అంతే. నువ్వు ఆ తలలు ఊపడం మాని చెప్పుతో కొట్టిరా, అప్పుడే చెప్పు, పది మందికి చెప్పు, పలానా ఆఫీస్లో ఆడిషన్కి వస్తే వాడు నడుము గిల్లాడను, చెయ్యేసాడను, లేకపోతే రమ్మన్నాడను చెప్పు, తప్పే ఉంది. అదే.